హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, అసలు వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారా? మీ పర్సన్ మీరు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, లేదా మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్న తర్వాత వేరే అదర్ పర్సన్ని తను మ్యారేజ్ చేసుకోవడం కానీ ఏదైనా ఉండొచ్చు అండి మీ మధ్యలో. ఓకే, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ అండ్ థర్డ్ పర్సన్ మీ రిలేషన్లో ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, ఓకే చూస్తాం ఈరోజు. ఓకేనా, తను అక్కడ హ్యాపీగానే ఉన్నారా లేదా థర్డ్ పర్సన్తో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదైనా ఉందా చూస్తాం. ఓకేనా, అసలు మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయారు, మీ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పడానికి కారణం ఏంటి, థర్డ్ పర్సన్తో రీయూనియన్ అవ్వడానికి కారణం ఏంటిది చూస్తాం ఈరోజు వీడియోలో. ఓకేనా, అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. Me support అలాగే ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, అండ్ ఇంకా మన ఛానల్లో కొత్త వారు ఎవరైనా వస్తున్నారు అనుకుంటే మీరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, మీరు లైక్ చేయడం వలన అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా, మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో అసలు ఏం జరుగుతుంది? మీ పర్సన్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా పూర్తిగా మీతో ఉన్న రిలేషన్ తను ఎండ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఏదైనా జరగచ్చు అండి. చూస్తాము అసలు ఏం జరుగుతుంది మీ రిలేషన్లో అండ్ థర్డ్ పర్సన్తో తను న్యూ బిగినింగ్ చేయడానికి కారణం ఏంటిది చూస్తాం. ఓకేనా, వీలైతే లాస్ట్లో మీ ఫీలింగ్ కూడా చూస్తాను. ఓకేనా, Eight of wands, super cards బాగున్నాయండి. ఓకే, మీ సిచ్యువేషన్కి తగ్గ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా, nine five zero five seven five double two number. ఓకేనా, ఓకే, మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుందో ఇక్కడ క్లారిటీగా వచ్చేసిందండి. ఓకే, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు ఇంకా. ఓకే, జస్టిస్. ఓకే ఓకే ఈ కార్డ్స్ తీసుకుంటాం. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ person and third person situation ఎలా ఉంది అంటే మనకు ఫస్ట్లోనే వచ్చింది justice card. Okay, next card ఇది, నెక్స్ట్ ఇది. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు వారిద్దరి మధ్యలో ఎలా ఉంది రిలేషన్ అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. వారిద్దరు హ్యాపీగా ఉండడం లేదు. కొంతమంది అయితే మీ పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గర డివోర్స్ తీసుకోవాలి, వాళ్ళ వారిని పూర్తిగా వదిలించుకోవాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారు ఈ పర్సన్. ఓకే, అంటే వారి మైండ్ సెట్కి ఆ పర్సన్ సెట్ అవ్వలేదండి. ఓకే, ఫస్ట్లో ఈ పర్సన్ వారితో ఎందుకు రీయూనియన్ చేశారు, తర్వాత అసలు ఎందుకు వారిని వద్దనుకుంటున్నారు, ఇప్పుడు చూస్తాం మనం. ఓకేనా, ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఈ పర్సన్ థర్డ్ పర్సన్, వారు మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు ఎవరైనా ఉండొచ్చు, వారి దగ్గర నుంచి తను డివోర్స్ తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. వారిద్దరికి సెట్ అవ్వడం లేదు. ఫస్ట్లో ఈ పర్సన్ వారికి వారే సెట్ అవుతారు, వారిని ఒక స్టార్ లాగా చూసారండి. అంటే ఆకాశంలో నక్షత్రాలను అందుకోవడం చాలా కష్టం కదా, సో ఎలాగైనా సరే ఆ పర్సన్ని మీ పర్సన్ అందుకోవాలి, వారి లైఫ్లోకి తీసుకురావాలి, వారిని మ్యారేజ్ చేసుకోవాలి, వారితో లైఫ్ సెలబ్రేట్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ వారి మీద ఫ్యాషన్ కూడా ఉందండి పాస్ట్లో, అలాంటి ఎనర్జీలో ఉన్నారు పాస్ట్లో ఈ పర్సన్. ఓకే, వారిని మ్యారేజ్ చేసుకోవడం కానీ వారితో రిలేషన్ మొదలు పెట్టారు, వారితో సహజీవనం కూడా చేసి ఉన్నారు ఈ పర్సన్. ఓకే, అలాంటి ఎనర్జీ అయితే చూపిస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదు, అక్కడ స్టక్ అయిపోయారు. అండ్ తను తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేది చూపిస్తుందండి. ఓకే, తను ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక పర్సన్ని కాలు చేతులు కట్టేసి, కాలు కట్టేసి చేతులు కట్టేసి నా కళ్ళకి ఏమంటారు ఒక క్లాత్ కట్టేస్తారు కదా కనిపించకుండా ఐస్కి, అలాగనమాట. అలా కాలు చేతులు కళ్ళకి అలా గంతులు కట్టేసి పక్కన పడేస్తే ఎలా ఉంటుంది, ఇంకా చుట్టూ చీకటి కనిపిస్తుంది కదా. మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా అలా ఉందన్నమాట. అంటే ఈ పర్సన్ కాలు చేతులు కట్టేసి ఓ చీకటి గదిలో ఉంచేసినట్టుగా, ఇంకా తను బయటకు రాలేక ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు ఈ పర్సన్కి.
తన ఎమోషన్స్ చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి ఈ పర్సన్. అండ్ ఇప్పుడు ఏ పర్సన్ మనసులో ఎంత బాధ ఉంది అంటే అసలు మీరు కనిపిస్తే మిమ్మల్ని గట్టిగా పట్టుకొని బాగా ఏడ్చేయాలి అలాంటి ఎనర్జీ చూపిస్తుంది తన మనసులో. ఓకే, అంత బాధని తను అనుభవిస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ లైఫ్లో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. ఓకే, తను ఎంత ఎమోషనల్ అవ్వడానికి కారణం ఏంటో నేను చెప్తాను. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చెప్తున్నాను, ఓకేనా? వారి దగ్గర నుంచి డివోర్స్ తీసుకోవాలి, వారికి దూరం అవ్వాలి అనే ఎనర్జీ అయితే చూపిస్తుంది. ఓకే, నేను ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను, ఆ పర్సన్తో ఈ పర్సన్ ఎందుకు రిలేషన్లోకి వెళ్ళారు అనేసి. ఓకే, వారిని ఒక స్టార్ లాగా చూసారంటే ఆకాశంలో నక్షత్రాలను చూసినట్టుగా అనమాట. అంటే అవి చాలా అందంగా కనిపిస్తాయి కదా. సో వారిని ఎలాగైనా సరే పట్టుకోవాలి, వారిని తన జీవితంలో తీసుకురావాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఫస్ట్లో ఉన్నారు. ఓకే, వారికి డైలీ కాల్ చేయడం, మాట్లాడడం, అంటే వన్ డేలోనే త్రీ ఫోర్ టైమ్స్ ఆ పర్సన్కి కాల్ చేయడం, మెసేజ్లు చేయడం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ గురించి ఆలోచించడం అండి. ఓకే, ఆ రిలేషన్లో తనకి ఏదో క్లారిటీ వచ్చేసినట్టుగా వారితో ఎలాగైనా సరే రీయూనియన్ చేయాలి అని ఆలోచించారు ఈ పర్సన్. ఓకే, వారిని ఒక క్వీన్ లాగా చూసారండి. అంటే తన జీవితంలో లక్ష్మీదేవి వచ్చేసింది అని చాలా సంబరపడ్డారు మీ పర్సన్ అని చెప్పొచ్చు. ఒక క్వీన్ని అంటే తను ఒకవేళ మీ పర్సన్ వర్క్ చేస్తూ ఉన్న వారిని కూర్చోబెట్టి పెట్టడం అనమాట. అన్ని పనులు తనే చేయడం అంటే అంటే వారిని ఒక లక్ష్మీదేవి లాగా చూశారు మీ పర్సన్ అని చెప్పొచ్చు. ఓకే, కానీ ఈ పర్సన్ చూడు, మీ పర్సన్ గురించి ఆలోచించడం లేదు, తను ఎప్పుడు మనీ గురించి ఆలోచిస్తారు. ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్ గురించి ఆలోచించడం లేదు, కేవలం మనీ గురించి ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. వారిని ఒక లక్ష్మీదేవి లాగా, అంటే తను మనీ పరంగా మంచి రిచ్ పర్సన్ కూడా ఉంటారు. ఓకే, వారికి మనీ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. మీ పర్సన్ ఇంకేమనుకున్నారు థర్డ్ పర్సన్ గురించి అంటే వారే తన సోల్మేట్, తనే తన సోల్మేట్, తన ప్రాణం, తన సర్వస్వం, అంటే ఆ దేవుడే పంపించారు అని ఫీల్ అయ్యారనమాట ఈ పర్సన్. ఓకే, స్టార్టింగ్లో వారి రిలేషన్షిప్ అలా ఉందన్నమాట. ఎంత బాగా చూసుకున్నారంటే థర్డ్ పర్సన్ని మీ పర్సన్, ఇంకా వారి ఇంకా మాటలు చెప్పలేమండి. ఓకే, అంత బాగా చూసుకున్నారు, ఒక మహారాణిని చూసినట్టుగా అనమాట. ఓకే, వన్ డేలోనే త్రీ ఫోర్ టైమ్స్ వారికి కాల్ చేయడం, మాట్లాడడం, మొత్తం మీ పర్సన్ స్టార్టింగ్లో వారి ఊహాలోకంలో ఉన్నారండి. థర్డ్ పర్సన్ అంటే కలలు కంటా ఉన్నారనమాట. ఓకే, ఇంకా మీరు మీరేమో ఈ పర్సన్ గురించి ఆలోచించడము, కానీ మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఆలోచించడం అనమాట. ఓకే, మీరు ఎంతైతే మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో వన్ డేలో, మీ పర్సన్ అలాగే సేమ్ థర్డ్ పర్సన్ గురించి ఆలోచించారు. మిమ్మల్ని అసలు కేర్ చేయలేదండి ఈ పర్సన్. ఓకే, రాను రాను వారిద్దరి మధ్యలో రిలేషన్ ఎలా ఉందో చూడండి మీరే. వారితో గొడవలు, మార్నింగ్ లేస్తే చాలండి ఇద్దరి మధ్యలో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, మాట మాట అనుకోవడము, అంటే వారిద్దరు మైండ్ సెట్ అనేది సెట్ అవ్వడం లేదండి. ఓకే, ఇంకా ఈ పర్సన్ ఇక్కడ కార్డు కూడా వచ్చింది మనకి, ఇదిగోండి చూడండి. తన మైండ్ సెట్కి ఈ థర్డ్ పర్సనే వారికి సెట్ అవుతారు అని వెళ్ళిన పర్సనే ఇప్పుడు తన మైండ్ సెట్కి ఈ థర్డ్ పర్సన్ సెట్ అవ్వడం లేదు కాబట్టి వారితో గొడవ పడుతున్నారు. ఇంకా మీ పర్సన్కి థర్డ్ పర్సన్ సెట్ అవ్వడం లేదు అని తను ఫీల్ అవుతున్నారు అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ కప్స్ అనేది మీరనమాట. వెనకాల టూ కప్స్ ఏవైతే ఉన్నాయో అవి థర్డ్ పర్సన్ కిందకు వస్తుంది. ఓకే, తన కెరియర్, తన ఫ్యామిలీ అండ్ థర్డ్ పర్సన్. ఓకేనా, మిమ్మల్ని మిస్ అయినట్టుగా ఇప్పుడు తన గిల్టీ ఫీలింగ్ అనేది మీ పర్సన్లో మొదలైందండి. ఓకే, మిమ్మల్ని చాలా మోసం చేసినట్టుగా అండ్ థర్డ్ పర్సన్ పరంగా తను రాంగ్ డెసిషన్ తీసుకున్నారు, మీ పరంగా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు అనే ఫీలింగ్లో ఉన్నారండి. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ person. Twenty four into seven ఆలోచిస్తున్నారు అదే విషయం గురించి ఈ పర్సన్. ఓకే, తన ప్రేమ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఈ పర్సన్ చూడండి థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారనమాట. ఎప్పుడు థర్డ్ పర్సన్ గురించి అండి, తన ఊహ మొత్తం థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ అనమాట. ఓకే, తన జీవ తన బాడీలో ప్రతి ఒక్క పార్ట్స్ థర్డ్ పర్సన్ పేరే పలికినట్టుగా అలా అలాంటి ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు థర్డ్ పర్సన్కి ఈ పర్సన్కి మధ్యలో అసలు కుదరడం లేదు. ఈ థర్డ్ పర్సన్ అసలు తన మైండ్కి కూడా సెట్ అవ్వడం లేదు. అసలు వీరి గురించా తను ఆలోచించింది, ఇలాంటి పర్సన్ గురించా అనే ఫీలింగ్లో మీ పర్సన్ ఉన్నారు. ఓకే, వారిద్దరి మధ్యలో గొడవ జరగడము, వారిద్దరు హ్యాపీగా ఉండడం లేదండి. ఓకేనా, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మీ person and third person no contact సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అని చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ మీ పర్సన్ అయితే వారిని ఇంకా లెక్క చేయడం లేదండి. ఓకే, ఈ పర్సన్ థర్డ్ పర్సన్ పరిచయం అవ్వగానే మిమ్మల్ని ఎలా లెక్క చేయలేదో ఇప్పుడు థర్డ్ పర్సన్ని కూడా ఈ పర్సన్ లెక్క చేయడం లేదనమాట. ఓకే, అంటే వారికి అంటే ఈ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని మోసం చేసినట్టుగా కూడా చూపిస్తుందండి ఒక ఎనర్జీ. ఓకేనా, ఈ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఏదో మోసం చేసినట్టుగా, మీ పర్సన్ ఏదో చీట్ చేశారండి. ఖచ్చితంగా మీ పర్సన్ని చీట్ చేశారు ఈ పర్సన్. కాబట్టి తను కాబట్టి మీ పర్సన్ రియలైజ్ అయ్యారు అండ్ తనలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ కూడా మొదలవుతుందన్నమాట. ఓకేనా, అండ్ ఇక్కడ మీ పర్సన్కైనా హెల్త్ ప్రాబ్లం వచ్చేది చూపిస్తుంది, లేదా థర్డ్ పర్సన్కి కూడా హెల్త్ ప్రాబ్లం అనేది చూపిస్తుందండి ఖచ్చితంగా. ఓకే, థర్డ్ పర్సన్ చాలా చీట్ చేశారు కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు, ఆ రిలేషన్ని పూర్తిగా ఎండ్ చేసుకుంటే బాగుండు అని అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారు. కానీ ఆ పని తను చేయగలుగుతారా లేదా, తన వల్ల అవుతుందా లేదా? ఈ థర్డ్ పర్సన్ చాలా మోసం చేసినట్టుగా, చాలా చీట్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. కాబట్టి పూర్తిగా ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళిద్దరూ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఓకే, థర్డ్ పర్సన్తో రిలేషన్లో ఉంటున్న ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ దగ్గర మీ ఫోటో కానీ, మెసేజ్ కానీ, లేదా మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేశారనుకోండి ఆ ప్లేస్ కనిపించడం కానీ, షాపింగ్ మాల్కి వెళ్ళారనుకోండి అక్కడ మీరు సడన్గా కనిపించినట్టుగా, మీరు మీ పేరుతో ఎవరైనా పిలిచినట్టుగా అలా తనకు అనిపిస్తుంది అనమాట. ఓకే, దాని వలన కొద్దిగా డల్ అయిపోతున్నారు ఈ పర్సన్. ఇంకా తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదండి. ఓకే, చాలా బాధగా, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారనమాట. వెంటనే ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రావాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ థర్డ్ పర్సన్ నెంబర్ కూడా ఈ పర్సన్ బ్లాక్లో పెట్టడం కానీ అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది. ఓకే, తను థర్డ్ పర్సన్ విషయంలో చాలా రిస్క్ తీసుకున్నారండి ఈ పర్సన్. ఓకే, థర్డ్ పర్సన్ మీద చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారు. తను ఎంత నమ్మకం అంటే ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. అంత నమ్మకాన్ని పెట్టుకున్న పర్సన్ ఇంకా మీతో చాలా ఫైట్ చేసి థర్డ్ పర్సన్తో రీయూనియన్ చేయడం, వారికి మ్యారేజ్ చేసుకోవడం లాంటిదన్నమాట. కానీ ఆ పర్సన్ ఇప్పుడు తనకు చీట్ చేసేసరికి ఈ పర్సన్ తట్టుకోలేకపోతున్నారనమాట, మీ పర్సన్. ఓకే, ఆ థర్డ్ పర్సన్ గురించి ఎవరినైనా ఎదిరించే స్థితికి మీ పర్సన్ వెళ్ళిపోయారు. ఇటు మిమ్మల్ని, అటు వారి అటు వారి పేరెంట్స్ కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, అందరినీ వదిలేసుకున్నారు ఈ థర్డ్ పర్సన్ గురించి అని చెప్పచ్చు. ఓకేనా, థర్డ్ పర్సన్ మాత్రం కేవలం మనీ మైండెడ్ పర్సన్ అండి. ఓకే, తను ఎవరి గురించి ఆలోచించరు, తన దగ్గర మనీ ఉంటే చాలు. ఓకే, తన చుట్టూ ఎవరు లేకున్నా తనకు ఫరక్ పడదండి. ఓకే, తనకు మనీ మాత్రమే కావాలి అనే అనే పర్సన్ అనమాట థర్డ్ పర్సన్. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అనమాట. అరే, ఈ పర్సన్ గురించే కదా ఇంత రిస్క్ తీసుకున్నారు తన లైఫ్లో, అండ్ ఈ పర్సన్ ఏంటి ఇంత మోసం చేస్తున్నారు అని తను చాలా బాధపడుతున్నారండి. ఓకే, ఆ థర్డ్ పర్సన్ గురించి మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, ఫ్యామిలీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, ఆ థర్డ్ పర్సన్ గురించి తను చాలా రిస్క్ తీసుకున్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఆ రిలేషన్ నుంచి కూడా తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారు. ఓకేనా, చూడండి, థర్డ్ పర్సన్ మీద తనకి ప్రేమ పొంగి పొర్లిపోతుంది అనమాట పాస్ట్లో. అండ్ థర్డ్ పర్సన్ అయితే మీ పర్సన్ అసలు లెక్క కూడా చేయలేదు. అంటే ఈ పర్సన్ ఎంతైతే ప్రేమను పంచారో థర్డ్ పర్సన్ ఏమో మీ పర్సన్ని చీప్గా తీసేశారు అని చెప్పొచ్చు. ఓకేనా, మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో ఇదండి జరుగుతుంది. ఓకే, అంటే వారిద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, వారిద్దరు హ్యాపీగా ఉండడం లేదు, విడిపోదాము అనే ఆలోచనలో ఉన్నారనమాట. ఓకే, థర్డ్ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్, ఇటు మీ పర్సన్ కూడా చాలా ప్రాక్టికల్ అనమాట. ఓకే, కాబట్టి వారిద్దరికి పడడం లేదు. మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు చాలా ఎమోషనల్ పర్సన్. ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాను. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. ఓకేనా, మీరు మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి. ఓకే, నేను నేను ఫస్ట్లో చెప్పడం మర్చిపోయినట్టున్నాను, ఎవరైనా చూడొచ్చు. ఓకే, మీరు మీ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? ఓకే ఓకే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీ పర్సన్ ఒక ఎంపరర్ అండి. చాలా ఈగో ఉంటుంది ఈ పర్సన్కి. అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. అంటే పోలీస్ ఆఫీసర్ కానీ, బ్యాంక్ మేనేజర్ కానీ, మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట మీ పర్సన్. ఓకే, అలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతున్నారు చాలామంది అని చూపిస్తుంది. ఓకేనా? చాలా ఈగో ఉంటుందండి మీ పర్సన్కి. ఓకే, మీరు ఈ రిలేషన్లో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, అంటే ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేక, ఈ రిలేషన్లో ఉండలేక సతమతం అయిపోతున్నారు అని చెప్పొచ్చు. ఓకేనా? అండ్ మీరు కెరియర్ పరంగా కూడా చాలా కష్టపడుతున్నారండి. ఓకే, మీ కెరియర్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, అంటే మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు అండ్ ఈ పర్సన్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్తో చాలా కలలుగానే ఉన్నారండి మీరు. ఓకే, మీ ఇద్దరికి మ్యారేజ్ కావాలి, ట్రెడిషనల్గా అందరినీ ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి, తనతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేసి ఉన్నారు, మిమ్మల్ని చాలా మోసం చేసి వెళ్ళిపోయారు అని మీరు ఫీల్ అవుతున్నారనమాట. తన గురించి మీరు ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్ గురించి. మీ ఫ్రెండ్స్తో కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, లేదా మాలాంటి టారో రీడర్స్తో కావచ్చు. ఓకే, వారితో ఈ పర్సన్ గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. మీరిద్దరు హ్యాపీగా ఉంటారా లేదా అన్నట్టు. ఓకే, మీరేం ఫీల్ అవుతున్నారంటే ఈ పర్సన్ది మీది సోల్మేట్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారండి. Okay, and past life connection అండి. ఓకే, అండ్ ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కూడా చూపిస్తుంది కొంతమందికి. ఓకే, ఇది అందరికీ వర్తించదు. సో కొంతమంది కూడా అలాంటి వారు కూడా ఉన్నారు అని చెప్తున్నాను. ఓకేనా? ఈ పర్సన్ ఒక పేజ్ అంటే చాలా ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ పరంగా, చాలా ఆన్ అండ్ ఆఫ్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటున్నారు అని మీరు ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ మనీ ఉన్న పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారు, వారికి ఆ పర్సన్ మీద తనకి ప్రేమ లేదు, దోమ లేదండి. ఓకే, కేవలం మనీ గురించే న్యూ పర్సన్తో న్యూ పర్సన్తో తను రిలేషన్లో వెళ్ళిపోయారు అని మీ మనసుకు తెలుసు. మీ మనసుకు తెలుసు అండి మీ పర్సన్ అదర్ పర్సన్తో ఎందుకు రిలేషన్లో వెళ్ళారంటే కేవలం మనీ గురించే అని మీ మనసుకు తెలుసు అనమాట. కానీ మీరేం చేయలేని పరిస్థితి, ఓకేనా? మీరు గట్టిగా అడిగారే అనుకోండి ఈ పర్సన్ని, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా ఉండరేమో ఈ పర్సన్ అని మీరు భయపడుతున్నారనమాట. ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డ్స్లో కూడా చూసాం కదా మనము, తను థర్డ్ పర్సన్తో రిలేషన్లో ఉన్న అక్కడ తనకి చీటింగ్ జరిగింది కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు కదా, ఇక్కడ అదే పని చేస్తున్నారనమాట. చూడండి, కార్డు కూడా చాలా యాక్యురేట్గా వచ్చేస్తున్నాయి. తను ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తున్నారు మీ పర్సన్. ఓకే, చాలా లా మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నట్టుగా చూపిస్తుంది. ఓకేనా? యూనివర్స్ మీకు ఈ రిలేషన్ గురించి ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు చూస్తాం. ఓకేనా? యూనివర్స్ ఈ రిలేషన్ పరంగా మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు ఈరోజు వీడియోలో. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎయిట్ డేస్ ఎయిట్ అవర్స్ లోపల కాల్ మెసేజ్ రాబోతుంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు eight hours and eight days లోపల కాల్ మెసేజ్ రాబోతుంది. లేదా ఈ పర్సనే డైరెక్ట్గా మీకు కనిపించడం కానీ, తను స్టేటస్ పరంగా కనిపించడం కానీ, మీకు మెసేజ్ చేయడం కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. ఓకేనా? ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూస్తాను. ఈ రీడింగ్లో మీ ఫీలింగ్స్, మీకు ఏం జరగబోతుంది, ఏం జరిగింది మీకు తెలుస్తుంది కదా. రాశి పరంగా చెప్పారనుకోండి మీకు ఇంకా క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? మేషరాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఓకే. అండ్ వృషభ రాశి వారు మీరు రెండు విషయాల మీద జగిలవుతున్నారు. అండ్ మిథున రాశి వారు మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. ఒకవేళ కాంటాక్ట్లో ఉన్నారే అనుకోండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది వచ్చేస్తుంది, మీ మధ్యలో టవర్ పడిపోవచ్చు. ఓకేనా? అండ్ ఎక్కడికైనా హౌస్ షిఫ్టింగ్ కానీ అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుందండి. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఈరోజు చాలా బాధపడుతున్నారండి. ఏదో ఒక విషయంగా మీకు ఎవరో నమ్మక ద్రోహం కూడా చేయొచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అండ్ సింహరాశి వారు మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. అండ్ కన్యా రాశి వారు కన్యా రాశి వారు మీరు ఈరోజు మీ టీన్ ఫ్లేమ్ని మీరు కలుసుకుంటారంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఓకేనా? అండ్ తులారాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు.
అండ్ వృశ్చిక రాశి వారు, మీరు మీ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అండ్ ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. ఓకే, రిలేషన్ పరంగా అయితే. అండ్ కొంతమంది అయితే ఏదో ఒక విషయంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకేనా? అండ్ ధనుర్రాశి వారు, ధనుర్రాశి వారికి నిన్న కూడా సేమ్ కార్డ్ అండి. ఓకే, మీ ముందు చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. మీకు వాటిలో ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. ఓకేనా? మకర రాశి వారు, మీరు కింగ్ లాగా ఉంటారండి, ఒక బాస్ కేడర్లో ఉంటారు. ఓకేనా? అండ్ కుంభరాశి వారు, the world, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. ఒక సైకిల్ ఎండ్ అవుతుంది, ఒక న్యూ సైకిల్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్పచ్చు. ఓకేనా? అండ్ మీనరాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి మీరు. Okay, twenty four into seven దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా? ఓకే, మీ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీ కూడా ఎలా ఉందో చూస్తాను. ఓన్లీ వన్ వన్ కార్డ్ తీస్తాను. ఓకేనా? మీ ఎనర్జీ ఎలా ఉంది అండ్ మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీ. ఓకే, మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ మీ ఎనర్జీ ఎలా ఉందంటే door to personal healing and happiness, అన్ని విధాలుగా అబండెన్స్ అనేది రాబోతుంది, అది త్వరలోనే అని చూపిస్తుంది అనమాట. ఓకే, ఒకవేళ ఇప్పుడు కూడా చాలామంది హ్యాపీగా ఉండొచ్చు, మీ పర్సన్తో మీకు రీయూనియన్ అయి ఉండొచ్చు, వారితో చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకే, కొంతమంది ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేదు, ఏ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ రాలేదు అనుకుంటే eight hours eight days wait చేయండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మీ పర్సన్ దగ్గర నుంచి మీ కాల్ మెసేజ్ కూడా వచ్చేసి ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మీరు లైక్ చేయడం వలన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా రీచ్ అవుతుందండి. ఓకేనా? కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి. ఓకే, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.